ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఎవరన్నా సరే లవ్ బర్డ్స్ అని కొత్తగా పెంచుకునే వాళ్ళ గురించి అనేది వీడియో చేయడం జరుగుతుందండి. అంటే ఈ మధ్యకాలం అనేది BUDGIES అనేది అంటే పెంచుకోవడానికి చాలామంది ఇష్టపడుతున్నారు. అందుకోసం ఈ వీడియో చేయడం జరుగుతుందండి. అసలు లవ్ బర్డ్స్ పెంచుకునే ముందు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నెక్స్ట్ ఎలాంటి లవ్ బర్డ్స్ అనేది మనం ఇంటికి తెచ్చుకోవాలి, నెక్స్ట్ వీటికైనా కొనుక్కున్నప్పుడు ఏంటంటే మనం అనేది వీటితో పాటు ఏ సామాన్లు అయితే మనం తీసుకుంటే ఈ లవ్ బర్డ్స్ అనేది మీకు ఫ్యూచర్లో అయితే ప్రాబ్లమ్స్ ఉండవని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో లాస్ట్ అయితే చూడండి. వీడియో మాత్రం ఎవరు స్కిప్ చేసి చూడొద్దని. స్కిప్ చేస్తే ఏంటంటే నేను చెప్పేటంటే కొన్ని కొన్ని విషయాలు అనేది మీరు మిస్ అయిపోతూ ఉంటారు. నేను చెప్పింది ఒకటి ఉంటుంది, మీరు చేసేది ఒకలాగా ఉంటుంది. వీడియో పూర్తిగా చూసారనుకోండి మీకు క్లారిటీ అయితే వస్తుందండి. ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోతామండి. ఫ్రెండ్స్, మీరు లవ్ బర్డ్స్ని కొనుక్కోవాలని ఒక ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ అనేది ఏంటంటే షాప్కి వెళ్ళండి. అంటే ఇప్పుడు మధ్యకాలం ఏంటంటే అక్వేరియం షాప్స్లో ఉన్న లవ్ బర్డ్స్ అయితే అమ్ముతున్నారు. అలాగే ఏంటంటే పెట్ షాప్స్లో అనేది మామూలుగా అమ్ముతారు కాబట్టి ఏదో షాప్కి వెళ్ళండి. మీరు వెళ్ళిన తర్వాత మీరు కొత్తగా పెంచుకునే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను అనేది. ఇప్పుడు సీనియర్ అనుకోండి, మీరు అనేది ఏ టైంలో తీసుకున్నా పర్లేదండి బర్డ్స్ అనేది. కానీ కొత్తగా బర్డ్స్ తీసుకున్న మాత్రం మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ అనేది 6 లోపు, అంటే ఈ మధ్యలోనే వెళ్ళి బర్డ్స్ అయితే తీసుకోండి. ఎందుకంటే వీటి గురించి మీకు పూర్తిగా తెలియదు కాబట్టి ఈ డల్లా ఉన్నాయో, నెక్స్ట్ అంటే వీక్గా ఉన్నాయో ఇవేమి మీకు తెలియదు. తెలియకపోవడంతో మీరు ఏం చేస్తారంటే ఏ పడితే తీసేసుకుంటారు. అలా కాదండి, మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 6 లోపు ఏంటంటే బర్డ్స్ అనేవి కొంచెం యాక్టివ్గా ఉంటాయి. డల్గా ఉన్న బర్డ్స్ పక్క ఉంటాయి, యాక్టివ్ ఉన్న బర్డ్స్ మాత్రం కదులుతూ ఉంటాయి ఆ టైంలో అనేది. ఎందుకంటే మార్నింగ్ టైం కాబట్టి. అదే మీరు ఈవినింగ్ 6 దాటిన తర్వాత వెళ్ళారు అనుకోండి, ఏంటంటే అన్ని మొత్తం యాక్టివ్ ఉన్న బర్డ్స్ కూడా ఆ టైంకి అనేది స్లీపింగ్ మూడ్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి అన్నీ కూడా కునుకుతూ ఉంటాయి. ఆ టైంలో ఏది యాక్టివ్గా ఉందో ఏది బాగుందని మీకు తెలియదు. అందువల్ల మీరు ఏం చేస్తారంటే కొత్తగా పెంచుకోవాలి మాత్రం దయచేసి ఏంటంటే మార్నింగ్ వెళ్ళి తీసుకోండి. మార్నింగ్ అదే 9 నుంచి 6 లోపు. నెక్స్ట్ బర్డ్స్ తీసుకున్న ముందు ఏంటంటే ఫస్ట్ ఒక కేసు తీసుకోండి. ఫస్ట్ కేసు తీసుకున్న తర్వాత ఇందులో ఎన్ని పేర్లు స్టార్ట్ చేయాలని మీరు అనుకోవచ్చు. ఎన్ని పేర్లు, ఎక్కువ పేర్లు ఏం స్టార్ట్ చేయకండి. జస్ట్ ఒక పేరు కానీ లేకపోతే రెండు పేర్లు కానీ. స్టార్టింగ్ ఎప్పుడు కూడా ఒక పేరు రెండు పేర్లతో స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే ఇది మనకి తీసుకున్న తర్వాత మన ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ షాప్స్లో కానీ వేరే ఇంట్లో కానీ ఈ లవ్ బర్డ్స్ చూసినప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇటు సౌండ్ కూడా చాలా ఇష్టంగా అనిపిస్తుంది. కానీ రాను రాను అంటే మన ఇంట్లోకి వచ్చిన తర్వాత రాను రాను ఇట్లా సౌండ్ ఎలా ఉంటుందంటే మనకు అనేది చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. అందువల్ల ఎప్పుడు కూడా మనం చిన్నగానే స్టార్ట్ చేసుకోవాలి. చిన్నగంటే ఒక పేరు రెండు పేర్లు తెచ్చుకొని స్టార్ట్ చేసుకోవాలి. అలాగే ఈ పేర్స్ అనేది మనం తీసుకున్న తర్వాత మీరు అనేది వీటికి అనేది కంపల్సరీ కాల్షియం సొద్దులు అయితే తీసుకోవాలి. నేను ఏం చెప్తానంటే బీడింగ్ పేర్లు తీసుకుంటే కంపల్సరీ కాల్షియం సొద్దులు తీసుకోవాలి. లేదు భయ్యా చిక్స్ తీసుకున్నా అంటే ఒక 1 month 2 months chicks మీరు తీసుకున్నారు అనుకోండి, వీళ్ళు కాల్షియం సొద్దులు అయితే అవసరం లేదు. నెక్స్ట్ ఏంటంటే వీటికి అనేది రింగులు అయితే ఉంటాయి. మీరు కొనుక్కున్న కేసుకి అనేది రింగులు తగిలించుకుని అంటే ఆడుకోవడానికి రింగులు అయితే తీసుకోవాలి. బీడింగ్ పేస్కి అయితే మాత్రాన మీరు అనేది కంపల్సరీ కూడా మీరు అనేది పాట్స్ తీసుకోవాలి. లేదు భయ్యా బీడింగ్ పేస్ అవసరం లేదు మాకు అనేది చిన్న ఏంటంటే ఓన్లీ అందరినీ పెంచుకుంటున్నాం, చిక్సే తీసుకున్నాం, ఒక 1 మంత్ 2 మంత్స్ చిక్సే తీసుకున్నాం అంటే మాత్రాన పార్ట్స్ ఏం అవసరం లేదండి. నెక్స్ట్ మీరు వెంటనే ఫుడ్ కూడా తీసుకోవాలండి. నేను చెప్పే అన్నీ కూడా లవ్ బర్డ్స్ తీసినప్పుడే తీసేసుకోవాలండి, మీరు తీసుకున్నప్పుడే. ఎందుకంటే ఇప్పుడు ఎందులో ఏ వస్తువు మిస్ అయినా సరే మీకు అనేది ఇంటికి వచ్చిన తర్వాత మీకు ప్రాబ్లం అయితే వస్తుంది. ఇప్పుడు మీరు బోర్డు తీసుకున్న తర్వాత కేసు తీసుకోకపోయినా సరే, కేసు తీసుకున్న తర్వాత మీరు ఫుడ్ తీసుకోకపోయినా సరే, ఫుడ్ తీసుకున్నా సరే, కాల్షియం సోదలు తీసుకోకపోయినా సరే ప్రాబ్లమ్స్ అనేది మనకి ఇంటికి వచ్చిన తర్వాత వస్తాయి. అందువల్ల మీరు అనేది ఒక అమౌంట్ అనేది ఏర్పాటు చేసుకొని ఇంకా మొత్తం తీసేసుకొని డిసర్మెంట్ అయినప్పుడు మీరు వెళ్ళండి బోర్డ్స్ కొనుక్కోవడం మాత్రం. ఎలాగంటే ఫుడ్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలండి. నెక్స్ట్ కొత్తగా పెంచే వాళ్ళు ఏంటంటే వీటి గురించి సరిగ్గా తెలియదు. ఇవి ఏం చేద్దాం అనుకుంటారంటే మీరు ఇంటికి వచ్చిన తర్వాత మామూలు ఫుడ్ రోజుకి ఒకసారి అయితే సరిపోద్ది, లేదంటే రెండు ఒకసారి అయితే సరిపోద్ది అనుకుంటారు. అలా కాదండి. ఏం చేస్తాయంటే ఫుడ్ అనేది ఏంటంటే ఆ బౌల్ అనేది తినేసి వదిలేస్తుంటాయి తొక్కలు అనేది. మనం ఏమనుకుంటామంటే ఇంకా ఫుడ్ ఉంది కదా అనుకుంటాం. అలా కాదండి, మీరు డైలీ చెక్ చేసుకోవాలి అందులో ఫుడ్ ఉందా లేదని. ఎందుకంటే కొత్తగా పెంచే వాళ్ళకి వివరంగా చెప్తుంది, పాతలకైతే పెద్ద చెప్పవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి. కానీ కొత్తలో మాత్రం కంపల్సరీ కూడా బౌల్స్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి, ఫుడ్ ఉందా లేదనేది. అలాగే మెయిన్గా వాటర్ ఎప్పుడు కూడా ఇట్లకి అనేది మంచి వాటర్ ఉండాలి. మంచి వాటర్ని మినరల్ వాటర్ ఏమని చెప్పట్లేదు, మనం వేసే వాటరే ఫ్రెష్ వాటర్ అయి ఉండాలి. అంటే వ్యర్థాలు అంటే ఏం చేస్తాయంటే ఆ తాగే నీటి మీద కూర్చొని అనేది వ్యర్థాలు విడిచిపెడతాయి. ఆ వ్యర్థాలు ఒక్కోసారి వాటర్లో పడిపోవడం, వాటర్ అనేది కొంచెం గలీజ్ వాటర్ లాగా అయిపోద్ది. ఆ వాటర్ అనేది మీరు అనేది ఎప్పుడు కూడా మంచి వాటర్ ఉండేలా చూసుకోవాలి ఆ బౌల్ అనేది. అలాగే ఇవన్నీ తీసుకొని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ కేజ్ని అనేది మెయిన్గా కుక్కలకి పిల్లులకి చాలా దూరంగా అయితే పెట్టాలి. ఎందుకంటే కుక్కలకి పిల్లలకి అనేది దూరంగా ఎందుకు పెట్టమంటున్నానంటే పొరపాటున అనేది ఏంటంటే మన ఇంట్లో డాగ్స్ అనేది అంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క డాగ్స్ ఉంటాయి. ఒక ఇంట్లో ల్యాబ్ ఉంటుంది, ఒక ఇంట్లో ఏంటంటే జర్మన్ షెపర్డ్ ఉంటుంది, ఒక ఇంట్లో ఏంటంటే రాట్వీలర్ ఉంటాయి, అలా ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే మీరు కేసు అనేది కింద పెట్టారు అనుకోండి, ఏదో సమయంలో మీరు అనేది బయటకు వెళ్ళినప్పుడు ఈ రాట్వీలర్ అనేది ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ జర్మన్ షెపర్డ్ అనేది ఏంటంటే కొంచెం స్ట్రాంగ్ కాబట్టి ఇది ఈజీగా నోటితోనే గూడిని కింద కొట్టిన వెంటనే బోర్డ్స్ బయటకు వచ్చేస్తే బోర్డ్స్ నీళ్ళు పట్టేసుకుంటాయి. దయచేసి ఎప్పుడు కూడా కుక్కలకి పిల్లలకి దూరంగా పెట్టుకోండి బోర్డ్స్ అనేది అందకంటట్లకి అనేది. నెక్స్ట్ అలాగే ఈ బోర్డ్స్ పెట్టే ప్లేసెస్ ఏంటంటే మీకు అనేది బల్లులు, నెక్స్ట్ బొజ్జింకలు కూడా తిరగకుండా చూసుకోండి, ఎందుకంటే వాటి వల్ల కూడా డిస్టర్బ్ అవుతాయి. మీకు ఇప్పుడు వీడియో మొత్తం అర్థం అనుకుంటున్నాను. కొత్తగా బోర్డ్స్ తీసుకునే వాళ్ళకి అనేది ఏవి తీసుకోవాలి, నెక్స్ట్ ఏంటంటే బోర్డ్స్ అనేది ఏవి తీసుకుంటే మీ దగ్గర హ్యాపీగా ఉంటాయి, నెక్స్ట్ వాటర్ ఎలా పెట్టాలో, నెక్స్ట్ ఏంటంటే ఫుడ్ ఎలా పెట్టాలో వివరంగా మీకు అర్థమైంది అనుకుంటాండి. మీకు కానీ వీడియో అర్థమైతే డెఫినెట్గా అనేది వీడియో కానీ ఒక లైక్ చేయండి. లైక్ చేసి కింద కామెంట్ చేయండి వీడియో ఎలా ఉన్నది అనేది. ఇంకా కొత్తగా బోర్డ్స్ పెంచే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే మాత్రం డెఫినెట్గా అనేది కింద కామెంట్ చేయండి. దీన్ని బట్టి ఒక వీడియో కూడా చేయడం జరుగుద్ది. మనకనేది వీడియోస్ కానీ చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. కామెంట్లు బట్టి ఒక వీడియో చేయడం జరుగుద్దండి. బట్ అంటే మీరు ఏం కంగారు పడవద్దు, కామెంట్స్ కానీ రిప్లై అవ్వట్లేదు అని చెప్పేసి డెఫినెట్గా వీడియో అయితే చేస్తానండి కామెంట్లు బట్టి అనేది. అలాగే కామెంట్స్కి రిప్లై అవ్వట్లేదు అని చెప్పేసి ఎవరో బాధపడద్దండి, నన్ను తిట్టుకోవద్దు. ఎందుకంటే నాకు కొంచెం పర్సనల్ వర్క్ అనేది, నేను చేసే వర్క్ అనేది వేరే, ఆ వర్క్ నుంచి ఎక్కువ ఉండడం ఏంటంటే మీకు అనేది కామెంట్స్కి రిప్లై అయిపోతున్నానండి. ఒకవేళ ఎవరైనా తప్పుగా అర్థం చేసుకుంటే మాత్రం నిజంగా ఏం రియల్లీ సారీ. ఎందుకంటే నిజంగా నాకు ఇవ్వాలని అనిపిస్తుంది ఉంటుంది. ఎందుకంటే వర్క్ నుంచి వచ్చేటికంటే ఈవినింగ్ అనేది ఏంటంటే ఒక్కోసారి 7 అయిపోతుంది, ఒక్కోసారి 8 అయిపోతుంది. ఈ లోపు ఏంటంటే మళ్ళీ ఈ బర్డ్స్ వీడియోస్ అనేది మార్నింగ్ తీసుకొని మళ్ళీ నైట్ వచ్చి ఇట్లా వాయిస్ ఇచ్చుకొని నెక్స్ట్ అంటే వీటికి అనేది ఏ వాడితే అన్నీ కూడా మీకు అనేది ఈ వాయిస్ అవ్వడం, నెక్స్ట్ ఏంటి దీని గురించి నేను ప్రత్యేకంగా తమ్ముడు చేయడం, ఇవన్నీ చేయడం అనేది నాకు అనేది టైం లేక అనేది మీ కామెంట్స్ రిప్లై అయితే అవ్వట్లేదండి. దయచేసి తప్పుగా అర్థం చేసుకోకండి. ఎలా వీనొస్తే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఒక లైక్ చేయండి, అలాగే కింద కామెంట్ చేయండి వీడియోలు అనేది ఎలా ఉన్నది అనేది. డెఫినెట్గా మీ కామెంట్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా కామెంట్స్ ఏమైనా పెడితే మాత్రాన వీడియో అయితే కంపల్సరీ చేస్తానండి. Okay friends, thank you watching.